అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు చాలా మంచి రోజు. ఈ రోజు మీకు ఒక స్త్రీ వల్ల శుభవార్త అందుతుంది. ఈ లోకంలో మీరే అదృష్టవంతులని మీకు అనిపిస్తుంది. మీరు మాత్రం ఆ శుభవార్త వినగానే షాక్ అవడం ఖాయం. వివాదాలలో విజయం ఉంటుంది. ఉద్యోగంలో బాగానే ఉంటుంది. ఈ రోజు ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు మరి మా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. మీ పనికి కృషితోటి ధ్యానంతో మీరు చేస్తే మరింత అనుకూలమైన ఫలితాలు కూడా సాధించబడతాయి. మీరు ఎవరికైనా సరే వాగ్దానం చేస్తే దాన్ని నెరవేర్చండి. కానీ దాన్ని మీరు నెరవేర్చలేకపోతే మాత్రం వాగ్దానం మాత్రం చేయకండి. ఈ రోజు కొంతమంది మిమ్మల్ని సద్వినియోగం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. మీ తెలివితేటలను ఉపయోగించండి. గందరగోళం సంభవించినప్పుడు అనుభవజ్ఞులైనటువంటి వ్యక్తుల యొక్క మార్గదర్శకత్వం తీసుకోండి. వ్యాపారం, మార్కెటింగ్ విధులను ఉంచండి. ఎందుకంటే మైదానంలో మీ ఉనికి తప్పనిసరి. భాగస్వామి నిర్ణయాలు తీసుకోవడానికి సమయం కూడా అనుకూలంగా ఉంటుంది. మీ సిబ్బంది మరియు ఉద్యోగులపై నిఘా ఉంచడం కూడా అవసరము. ప్రభుత్వ ఉద్యోగాల్లో ఆరోపణలు తగ్గడం వల్ల ఉపశమనం అనేది ఉంటుంది. సభలో ఆహ్లాదకరమైన వ్యవస్థ ఉంటుంది. యువత యొక్క స్నేహం ప్రేమ వ్యవహారాలుగా మారుతాయి. ఆరోగ్యం విస్తరణ, మానసికమైనటువంటి పని అనేది అనిపిస్తుంది. ఇక ఈ రోజు చూసినట్లయితే మీకు ఆసక్తి పనిలో అప్రమత్తంగా ఉంటుంది. ఈ కారణంగా మీరు పనిని సమయానికి పూర్తి చేయడం సాధ్యమవుతుంది. ఇక ప్రజలతో పరిచయం పెరుగుతున్నందున కొత్త విషయాల గురించి సమాచారం అందుబాటులో ఉంటుంది. మీ జ్ఞానం విస్తరిస్తుంది. సరైన విషయాలను ఎంచుకోవడం ద్వారా జీవితానికి మీకు సంబంధించి ఈ రోజు మీకు ఒక మంచి వార్త అనేది లభిస్తుంది. ఈ రోజు మీరు మంచిగా సమస్యలన్నింటిని కూడా అధిగమించగలుగుతారు. ఇక కెరీర్ పరంగా చూస్తే ప్రజల ప్రశంసల కారణంగా పని కోసం మంచి ప్రారంభం అనేది చేయడం జరుగుతుంది. ఇక ప్రేమ విషయంలో చూస్తే భాగస్వామి మరియు మీరు పరస్పర వివాదాల నుండి తొలగించబడతారు. చిన్న విషయాల పెద్ద సమస్యను కలిగిస్తాయి, జాగ్రత్త. ఇక ఈ రోజు చూసినట్లయితే లక్కీ సమయం వైపు మీకు సమయం నడుస్తుంది. ఇది మీకు పనిచేయడం ప్రారంభమైంది. ఇక ఈ రోజు చూస్తే కొన్ని విషయాల్లో విజయం అనేది సాధించడం జరుగుతుంది. చట్టపరమైన విషయాల్లో ఉపశమనం కలిగించే అవకాశం కూడా ఉంది. వివాదాలలో విజయం ఉంటుంది. ఉద్యోగంలో బాగానే ఉంటుంది. ఈ రోజు కుటుంబంలో కొన్ని పథకాల గురించి పరస్పర చర్చలు అనేవి ఉంటాయి. అద్భుతమైన పరిష్కారం కూడా కనుగొనబడుతుంది. మీరు హార్డ్ వర్క్ ద్వారా మీ కోరికను సాధించవచ్చు. మరి వృద్ధుల ఆప్యాయత మరియు ఆశీర్వాదాలు ఈ రోజు మీరు తీసుకోవడం జరుగుతుంది. దానివల్ల మీకు మేలు కలుగుతుంది. ఇక ఈ రోజు డబ్బు పెట్టుబడి పెట్టవద్దు. ఎవరి విషయంలో కూడా తొందరగా మీరు ఎవరి మాట కూడా వినకూడదు. ఈ రోజు డబ్బు మీకు తిరిగి పొందడం చాలా కష్టం అవుతుంది. విద్యార్థులు వారి పోటీ పరీక్ష సంబంధిత అధ్యయనాల్లో ఎక్కువగా శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వ్యాపార కార్యకలాపాలకు మాత్రమే శ్రద్ధ వహించండి. ఈ సమయంలో ఎవరు కొత్త నిర్ణయం తీసుకోవడానికి సమయం మంచిగా లేదు. పని గురించి ఒక ముఖ్యమైన ప్రయాణం అయితే పూర్తి చేయవచ్చు. ఇది ప్రయోజనకరంగా ఉంటుంది. అధికారిక విషయాల్లో నిర్లక్ష్యం దెబ్బతింటుంది. ఇంట్లో ఆనందం మరియు శాంతి యొక్క వాతావరణం అయితే ఉంటుంది. మీరు ప్రేమ వ్యవహారాలకు ఈరోజు దూరంగా ఉంటే మీరు అది సముచితం. ఆరోగ్యం ఈ విషయంలో చూస్తే కొన్నిసార్లు మీ యొక్క పరధ్యానంలో ఉండి పనులు చేస్తారు. అలా చేయకండి, మీకు మేలు కలగదు. ఇక లక్కీ సంఖ్య 96, లక్కీ కలర్ అయితే వెండి.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.